ప్రభుత్వాలు ఎన్ని మారినా ఆర్థిక వనరులను సృష్టించాల్సిన ప్రభుత్వాలు కేవలం ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూముల వేలం ద్వారా వచ్చిన ఆదాయంతోటే నెట్టుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే పంతాన్ని అవలంబించింది. గతంలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి కోకాపేట సమీపంలో ఎకరానికి 115 నుంచి 120 కోట్లకు ధర పలికిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భూముల విక్రయానికి సిద్ధపడినట్టుగా తెలుస్తుంది. ఉస్మాన్ సాగర్లో ఉన్నటువంటి 40 ఎకరాలు మరియు రాయదుర్గంలో ఉన్నటువంటి 20 ఎకరాలు టీజీఐఐసి ద్వారా వేలం వేయడానికి సిద్ధమైంది. అయితే ఒక ఎకరానికి 104 కోట్లుగా ధరను నిర్ణయించిన టీజీఐఐసి చదరపు గజం 2 లక్షల పైనే పలకనున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ దరఖాస్తుల గడువు ఆగస్టు 8తో ముగినుండగా ఆగస్టు 12 రోజు టెండర్ అవార్డు ఇవ్వనుంది.